మాసాపేట తెలియదా? మాసాపేట టూపర్ అని
ఇవన్నీ మెదక్ రూట్లో వస్తుంది కదా, చేగుంట
మెదక్ మెదక్ రూట్ అది.
మెదక్ రోడ్,
రామాయంపేట ఏరియా వస్తుంది కదా.
అవును.
మెదక్ రోడే మాది.
సో ఈటల రాజేందర్ గురించి మీకు ఏం తెలుసు?
ఆయన అడవిలో కొన్నాడు, ఆ అడవిలో కొన్నాడు, కట్టిండు, కేసు నడుస్తుంది.
అడవిలో అడవిగా ఉన్నాడు, అడవిలో. ఓకే.
ఇక ఆయన నాన్న నేను అడుగుతున్నా.
ఆయన ఈటెల రాజేందర్ అంటే ఆయన్నే.
ఇంకా మాకు కూడా ఉన్నది అడవిలో పాలు, మాకు కూడా
కేసీఆర్ ఏదైతే కేసు పెట్టిండో మీకుందా? ఏ ఈటెల రాజేందర్ గారి అడవిలో మీకు ఉందా?
మాకు ఆయనే ఇటు కిందికి కొన్నాడు, మాది అక్కడ గుట్ట మీద ఉంది, రాంప గుట్ట అని.
ఓహో, ఆయన కొన్నాడా లేకపోతే కబ్జా చేసిండా?
మాకు
ఇంతమంది కబ్జా చేసి అని చెప్పి ఆరోపణలు నడుస్తాయి.
ఇప్పుడు నాది ఉండే నీది ఉండే, ఆయన అందరిది కలిసి కొన్నాడు.
ఆహా.
కొనేటాకల్లా కొందరు పై అమ్మన్నోళ్ళు దరఖాస్తు పెట్టారు.
అది అసైన్ భూమి అంట కదా, అమ్మొద్దు మళ్ళీ. ఎట్లా మీరు మళ్ళీ
అమ్మిండ్రు ఇక తెలియక డబ్బు కోసరానికి అమ్మిర్రు వీళ్ళు.
అమ్ముతే ఎట్లా అమ్ముతావు? అది అసైన్ భూమి, అది అసైన్ ల్యాండ్, అమ్మనికి వీలు లేదు.
అసైన్మెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ ఇచ్చినా కూడా ఎనిమిది సంవత్సరాల తర్వాత అమ్ముకోవడానికి హక్కు ఉంది. దానికి ఒక జీవో నెంబర్ కూడా ఉంది.
మాకు కూడా ఇచ్చారు, మాకు కూడా ఉన్నది ఇప్పుడు.
అయితే అసే ఇప్పుడు ఈటల రాజేందర్ గారి ఈటల రా ఈటల రాజేందర్ గారి పొలం పొంటే మీ పొలం కూడా ఉందంటారు.
మా గుట్ట గుట్ట ఉంది, మాకు పొలం కూడా ఉంది.
ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే, ఈయన భూమి ఉంది, ఇక్కడ నా భూమి ఉంది, ఎట్లా రాసింది, ఈ మధ్యలో అది కొనేసేసాడు.
ఆహా, ఓకే. ఓకే, కొనేసేసాడు. ఓకే, అంటే అందరు కలిసి ఇచ్చేసారు ఆయనకు.
ఓ లక్ష అనుకో, రెండు లక్షలు వాడిని కొనేసాడు. మరి అట్లా కొత్తగానేమి ఫ్రీగా ఏమి ఇయ్యలేదు.
కానీ ఇదేం పుకారు ఏంటంటే ఆయన ఏదో కబ్జా పెట్టిన అని చెప్పి పుకారు నడుస్తామట అంతే.
ఏ కబ్జా సమస్య లేదు.
అచ్చంపేటలో ఇరవై మందికి వచ్చినాయి అనుకో, వస్తే పది మంది కొన్నాడు, పది మంది కొనలే.
ఇప్పుడు
వీళ్ళు ఏం చేసిర్రు, మెల్లగా కేసు పెట్టారు, కేసు వేసిర్రు, అట్నే అయిపోయింది.
యువతోడు అమ్మనైతే అవతోడు కొనలే కదా. అట్లా ఆలోచన చేయండి మీరు కూడా.
దాని పోయింటే మాకు ఇచ్చారు గవర్నమెంట్. అప్పుడు మా గొర్రెలు ఉండే,
అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, మీకు ఇచ్చినప్పుడు మీకు ఇచ్చినప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చారంటే ఈ గవర్నమెంట్కి తేడా లేదా?
ఇప్పుడు మేము గొర్రెలు ఉండే మాకు. అప్పుడు తుర్కాయనది అడిగేది, తుర్కాయనది అయితే మేము దానిలో పన్ను కట్టుకుంటూ మేము ఉన్నాం. ఇక పెద్ద పంచాయతీ అయితే ఇక డబ్బులలో మాకు ఆంధ్ర వాళ్ళకి మాకు పంచాయతీ అయ్యింది. అయితే కుటుంబాలు ఇంతగానో తిప్పల పడ్డారు, వాళ్ళ కబ్జా మీద ఉందని తుర్కాయని ఇంత మాకు ఇచ్చిండు, వీళ్ళు జాగనీయలేరు. తర్వాత గవర్నమెంట్ ఏం చేసారు, కుటుంబంలో ఆ తీరుగా మొదటి సందులు వాళ్ళకి ఇవ్వాలి, మా మనిషికి ఎకరన్నర ఇవ్వాలి, ఇరవై మందికి ఇచ్చారు. అప్పుడు ఆడి గొర్రెకు పుల్లెర కట్టినాం కదా, అప్పుడు ఓడి కట్టలే, ఇక మాకు ఇచ్చారు.
అవు, అవునవునవును.
ఇప్పుడు మా
ఇప్పుడు ఎట్లా అంటే మరి ఈటల రాజేందర్ గారి పొలం పొంటి మీ పొలం ఉంది, అలాగే మీకు తెలుసు ఈటల రాజేందర్ అంటే ఏమో, ఎట్లా ఓటేస్తావా మరి ఓటేల ఈటల రాజేందర్
అంటే
ఓలు వేస్తాం దుంజోలే మేము సార్.
నువ్వు?
ఇక
దునియాలో కాదు, నీ చెప్పు, దునియా వేస్తుంది. ఎవరికి వేస్తావు చెప్పు?
నీ మనసులో అందాలు ఎవరికైతే మంచిగా ఉంది డెవలప్మెంట్ కావటానికి
ఎవరికి వేస్తావు? కాంగ్రెస్ పార్టీ ఉంది, టీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీ ఉంది, ఎవరికి వేస్తావు?
వేసేటప్పుడు భగవంతు పెట్టేసి
ఆయన పింఛన్ వచ్చేదానికి ఇస్తాడు.
అంటే డబ్బులు ఇస్తే ఒంట్లోకి ఇచ్చిన వాడికి చేస్తావా ఏంటి
ఆయన పక్క నిజాం, ఈయన బాన్సువాడ
లేలే
మరి?
సైడ్, మెదక్ సైడ్.
బాన్సువాడ అదే అంటు అదే అంటుండే ఈటల రాజేందర్ పొలం కింద తాత పొలం ఉందంట.
లేదు.
కేసు పడేది బాబు చెప్తా, కేసు పడితే అది అట్నే అయ్యింది, తిరుగుతూ ఉన్నాడు వాళ్ళు గట్ల.
కేసు పడ్డది. అవు.
మాది పక్కకు తిరిగి వాళ్ళు మేము టాక అది బుల్లెదరు పెట్టి నీరు కాలువ తీసి అలా కోలం రానిస్తలేము గట్ల.
ఓకే, సరే సరే సరే.